హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు మామిడికాయ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చింతపండుతో కాకుండా ఒకసారి మామిడికాయతో మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ పచ్చి పులుసు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న రసం మామిడికాయను కానీ లేదంటే పెద్ద రసం మామిడికాయను కానీ తీసుకొని ఒకసారి బాగా కడిగి ఇలా మామిడికాయ చెక్కునంతా తీసుకోవాలి. ఇప్పుడు చెక్కు తీసిన మామిడికాయను ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటిని మరిగించుకోవాలి. కొంచెం వాటర్ మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను నీళ్ళల్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలను మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. మామిడికాయ ముక్కలు చల్లారేలోపు పచ్చిమిర్చిని వేయించుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడైన తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి వరకు కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న పచ్చిమిర్చిలో కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత వాటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన మామిడికాయ ముక్కలను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపి వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే మీ రుచికి తగ్గినట్లుగా ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు పచ్చి పులుసులోకి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె వేసి వేడైన తర్వాత ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆ నూనెలోనే పోపు దినుసులు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు కాస్త కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత పోపును పచ్చి పులుసులో వేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all.